జ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుజ్యోతి నమోస్తుతే.
8127 Shalivahan శకం 1947 శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తిథి పాడ్యమి, డే మండే, ఏప్రిల్ 2025. సర్వే జనా సుఖినో భవంతు.
या वीणावरदण्डमण्डितकरा। या श्वेतपद्मासना। या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता। सा मां पातु सरस्वती भगवती। निःशेषजाड्यापहा। आद्यां जगद्व्यापिनी वीणापुस्तकधारिणी अभयदा।
स्फाटिकमालिकां विदधतीं पद्मासने संस्थितां वन्दे तां परमेश्वरीं भगवतीं।
So on this occasion, as we have prayed Goddess Saraswati and we offered prayers.
పాఠశాల అధ్యక్షులు నారాయణ సేఠ్ గారు, కార్యదర్శి డాక్టర్ చంద్రశేఖర్ గారు, శివరాజ్ సేఠ్ గారు. చాలా గొప్ప కార్యక్రమం ఇది. మన విద్యాపీఠంలో ప్రతి సంవత్సరం ఒక 20-30 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సమ్మర్లో నిర్వహిస్తూ ఉంటారు. కొన్ని వందల మంది విద్యార్థులు మన రాష్ట్ర నలుమూలల నుంచి అక్కడ వచ్చి ప్రత్యేకమైనటువంటి కళల్లో, విద్యలో, మిగతా శాస్త్రీయ నృత్యం కానీ కళాత్మక రంగాల్లో వాళ్ళు అక్కడ శిక్షణ తీసుకుంటారు. అయితే ఆ కార్యక్రమాన్ని కొన్ని పాఠశాలలు, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా వరంగల్, కరీంనగర్ అటువంటి పెద్ద పెద్ద పాఠశాలలో కొన్ని సంవత్సరాల నుండి మన మన పాఠశాలలో ఇటువంటి కార్యక్రమాలు నేర్పితే ఎట్లా ఉంటుందనే ఉద్దేశం చేత ఇటువంటి శిబిరాల్ని పెడుతూ ఉన్నారు. మనం గత సంవత్సరం పెట్టినాం మన పాఠశాలలో, దానికి మంచి పేరు వచ్చింది. విద్యార్థుల సంఖ్య కూడా 100కు పైచేలుకు వచ్చింది. మా పూర్వాచార్యులు మన చంద్రకాంత ఆచార్య వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి మీరు ఇక్కడ గత సంవత్సరం ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు ఎంతమంది ఉన్నారమ్మా?
మీరందరూ డిఫరెంట్ డిఫరెంట్ వేరే వేరే పాఠశాలలో చదువుకున్నారు కదా. ఇక్కడ మీకు రొటీన్గా డైలీ మీకు అంటే సబ్జెక్ట్ వైజ్ చెప్తారు, అవునా? మరి మనం ఇక్కడ ఈ వర్గ ప్రారంభం చేసుకోవడానికి ఉద్దేశం ఏంటంటే, మనం రొటీన్ రోజు క్లాసెస్ కాకుండా మనం మన మైండ్ని అంటే సమ్మర్లో టైం వేస్ట్ చేసుకోకుండా మనం చదివిందే చదువు కాకుండా మన మైండ్ని రిఫ్రెష్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆచార్య చెప్పినట్టు విద్యాపీఠంలో గత 40 సంవత్సరాల నుంచి ఈ వరగలు నడుస్తాయి. మా చిన్ననాటి టైంలో మేము కూడా ఈ వరగలను వెళ్ళడం జరిగింది. దీనివల్ల ఏంటంటే
మన ఈ పాఠశాల వాళ్ళు కూడా ఉన్నారా ఇక్కడ? ఎవరన్నా శిశు మందిర్లో ఉన్న వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఉంటే ఇంకా కొద్దిగా ఈజీగా అవుతుంది కొత్త వాళ్ళకు. ఇక్కడ మీరు ఆల్రెడీ రొటీన్గా డైలీ క్లాస్లో ఏ సబ్జెక్ట్ చదువుతున్నారో ఆ సబ్జెక్టుకు అనుగుణంగా, ఆ సబ్జెక్టుకు అదనంగా సంస్కారం మరియు ఆటపాటలు, మంచి నైతిక విలువలు అలాంటి విషయాలు బోధించడం జరుగుతుంది. ఇంతకుముందే మన పెద్దలు ఈ విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. మనం ఈ సమ్మర్లో ఎండాకాలంలో వ్యర్థంగా అంటే టైంను వేస్ట్ చేస్తూ తిరుగుతుంటాం. అనవసరంగా ఎండలు తిరిగి ఆరోగ్యం పాడు చేసుకోవడము, ఆరోగ్యంతో పాటు మనసును కూడా పాడు చేసుకోవడం. ఇప్పుడు ఆరోగ్యం కంటే ఎక్కువ మనసే పాడవుతుంది ఈ మధ్యలో అయితే. కారణం ఏంటంటే సెల్ ఫోన్, తర్వాత టీవీ, ఇవి రెండు అద్భుతమైనటువంటి శత్రువులు మనకు మన దగ్గర ఉంటున్నాయి. బయట శత్రువులు ఏమో ఎప్పుడన్నా ఒక్కోసారి వస్తారు, అటాక్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు ఇవి ఇప్పుడున్న శత్రువులు ఎలాంటివంటే మన దగ్గరనే, మన పక్కనే ఉంటాయి 24 గంటలు. ఇంట్లో టీవీ, మన జేబులో ఫోన్. ఇవి ఎలాంటి శత్రువులు అంటే హిత శత్రువులు. అంటే ఇందులో మంచి ఉన్నది, చెడు ఉన్నది, కానీ మనకు మంచి ఏదో చెడేదో తెలియదు. అదే ప్రాబ్లం. ఎందుకంటే మనకు చెడు మంచిగా అనిపిస్తుంది, మంచి చెడు కనిపిస్తుంది, మంచి బోర్ వస్తుంది. సబ్జెక్ట్ చూడవచ్చు ఫోన్లో, కానీ ఆ సబ్జెక్ట్ చెడ్డ బోర్ వస్తుంది, కానీ అడ్డమైనవి మంచిగా అనిపిస్తాయి. అంత ప్రమాదము ఈ ఫోన్ల ద్వారా మనకు ఉన్నది ఇప్పుడు. అందుకే కొంతమంది చెప్తున్నారు, భారతదేశాన్ని నాశనం చేయాలంటే ఏం అవసరం లేదు, పిల్లలందరికీ ఫోన్లు ఫ్రీగా ఇస్తే చాలు, ఆటోమేటిక్గా అదే నాశనం అవుతుంది. సోమరిపోతులు, తర్వాత అక్షర జ్ఞానం ఉన్నటువంటి నిరక్షరాస్యులు. అంటే అక్షర జ్ఞానం అంటే ఇప్పుడు చదువుకోవడానికే. ఇప్పుడు ఉన్నటువంటి చదువు అంతా ఏంది, ఎలాంటి చదువు ఉంది అంటే సంస్కారము లేని చదువు, నైతిక విలువలు లేని చదువు మనం నేర్చుకుంటున్నాం. అసలు నైతిక విలువలు అంటే ఏమిటి, సంస్కారము, సదాచారం అంటే ఏమిటి అని అసలు మన విద్యా వ్యవస్థలో ఆ విషయమే మర్చిపోయినాం. ఇప్పుడు ఉన్నటువంటి కేవలం మార్కులు బట్టి పట్టడం. మనం చెప్తాం చూడు, ఇప్పుడు రాజాచార్య చెప్పండి పద్యం చెప్తాడు చూడండి, చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక లేకున్నా చదువది నిరర్థకము అన్నట్టు. అటువంటి చదువు ఎంత చదివినా వ్యర్థమే. బట్ సంస్కారయుతమైనటువంటి అలవాట్లు నేర్చుకోవాలి. సదాచారం, ఇంతకుముందు ప్రధానాచార్య చెప్పారు సదాచారం. మనకు ఆచార వ్యవహారాలు ఉన్నాయి. ఆచారం అంటే తెలుసు అందరికీ, అంటే మన పూర్వీకుల పరంపర నుంచి వస్తున్నటువంటి అలవాట్లే ఆచారాలు అని అంటాం మనం. ఇప్పుడు మనం చేసుకున్న అలవాటు కూడా తర్వాత అదొక ఆచారంగా మారిపోవచ్చు. కానీ
అన్నం తినే చేతితో తీసుకోవాలి. పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్ సెట్ ఉన్నట్టుంది.
Come on, clap your hands, all of you. Clap your hands up. Loudly, గట్టి కొట్టాలి. జన్మదిన శుభాశయః. జన్మదిన శుభాశయః. హరిచరణస్య జన్మదిన శుభాశయః. హరిచరణస్య జన్మదిన శుభాశయః. ఇలా చెప్పాలి, ఇంటి దగ్గర కూడా ఇలాగే చెప్పాలి, ఓకేనా? ఓకే. సో వన్స్ అగైన్, ఇప్పుడు నువ్వేం చెప్పాలి? ధన్యవాదః అని చెప్పాలి అందరికి.
ధన్యవాదః.
So it is thank you అని అంటారు కదా, సంస్కృతంలో ఏమంటారు? ధన్యవాదః.
తీసుకొస్తాం, మళ్ళీ మధ్యాహ్నం పంపించేద్దాం. చెప్పండి, బస్సు ఉందనే చెప్పండి.
స్వజనమాతే. కూర్చోండి. మెల్లగా వస్తుంది, చదువుకుంటూ
యువర్సెల్ఫ్. మీరు స్టాండింగ్స్లో ఉన్నారు కదా, అటెన్షన్లోకి వచ్చి మీ పేరు, మీ క్లాస్ చెప్పండి.
జ్ఞానానందమయం దేవం. జ్ఞానానందమయం దేవం. నిర్మలస్ఫటికాకృతే.
You could say anything you can please share with us.
So as you can see, there are different levels that is tagged here, right? Level 2, level 3, level 1, level 0. So we have divided the books into different.
At the time, last year we have approached you people and you have responded very well, and we would like to thank your team members and those who are leading this Pustaka, Ansh Foundation.
Yes.
So we would like to thank Ansh Foundation for setting up a library in our school. So we would look forward for your services. Whenever we get a doubt or any problem is there, we will come to you and we will speak with you and we'll make this.
Yes, of course. Summer camp, right? How was it? It was nice? Yes.